ఏ ఆటో ఆ బాబు, గన్నవరం వెళ్ళాలయ్యా.
ఎక్కడికి వెళ్ళాలి సార్? వెళ్తుంది ఎక్కండి సార్.
తమ్ముడు ఆపమ్మా, గన్నవరం వెళ్తున్నా తమ్ముడు.
వెళ్తుంది ఎక్కండి సార్.
ఏయ్ నిదానంగా వెళ్తామంటయ్యా, స్పీడ్గా పోనీ.
ఇప్పుడు అంత ఫాస్ట్గా వెళ్ళి ఏం చేయాలయ్యా తమ్ముడు? నువ్వు నిదానంగానే పోని.
ఇక్కడే పక్కన ఆపు.
సరే అండి, ఆపుతున్నాను, దిగండి.
ఏయ్ ఎంత?
యాభై రూపాయలు.
ఇదిగో.
తమ్ముడు ఆపమ్మా.
దిగండి అన్నా.
ఎంత తమ్ముడు?
ఇరవై రూపాయలు ఇవ్వండి అన్నా.
అదేంటి ఆ కుర్రోడి దగ్గర యాభై తీసుకున్నావు కదా తమ్ముడు?
అన్నా, మేం కష్టపడే వాళ్ళం, మమ్మల్ని గౌరవించిపోయినా పర్లేదు, చులకనగా చూడకండి అన్నా. అతను గర్వం చూపించాడు, అందుకే యాభై రూపాయలు తీసుకున్నా. నువ్వు తమ్ముడు అని ప్రేమగా మాట్లాడావు, ఇరవై రూపాయలు చాలన్నా. ఇది ఆటో తోలి కష్టపడే వాళ్ళొక్కరికే కాదు, కష్టపడి పనిచేసే వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం.